Hello, welcome back our channel Sri Lokeswari Trends అండి. ఈ రోజు వచ్చేప్పటికి మనం చూపిస్తున్న శారీస్ ఏంటి అనుకుంటున్నారు? మార్కెట్లో థౌసండ్ వరకు సేల్ చేస్తున్నటువంటి డిజిటల్ ఫ్యాన్సీస్. ఇవన్నీ వచ్చేటప్పటికి శారీ మీద different different of digital designs అయితే వస్తాయండి. ఈ రోజు మనం చిన్న షార్ట్ చూపిస్తున్నా, మాక్సిమం కలెక్షన్ కవర్ చేయడానికి అయితే చూస్తున్నాను. మాక్సిమం ఫోల్డింగ్ అయితే ఇలా వస్తుంది. మీకోసం నేను ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, డిజైన్స్ మీకు బాగా అర్థమవుతాయని. చక్కగా బుక్ ఫోల్డింగ్ లో అయితే వస్తుందండి. మంచి కాస్ట్ సేల్ చేస్తున్నారు బయట. ఇందులో డిజైన్స్ చూపిస్తున్నా చూడండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ మార్క్ చేసుకోండి. ఇంకా మనకి డిజైన్స్ కావాలి అనుకుంటే మాత్రం మనకి వాట్సాప్ అయితే చేసేయండి. మీకు మ- మంచి సపోర్ట్ అనేది ఉంటుంది. లాస్ట్ టైం కూడా మన వీడియోస్కి ఎంత సపోర్ట్ ఇచ్చాము అలాగే ఇస్తాము. ఇలా number of number of designs అండి. ఇందులో మీరు కనుక శారీస్ కొనాలి అనుకుంటే మాత్రం షాప్ విజిట్ చేస్తే the best అని చెప్తాను. షాప్ అడ్రస్ వచ్చేటప్పుడు Sri Lokeswari Trends, shop number one zero five, one zero six అండి. ఇది మార్కెట్ లో థౌసండ్ వరకు అమ్ముతున్నటువంటి డిజిటల్ శారీస్ అన్నమాట. ఈ రోజు మనం ఇస్తున్న ప్రైస్ వచ్చి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ అనేది ఉంటుంది. చూసారు కదా, వీడియో బాగా నచ్చింది కదా. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.